రేపు ఆదివారం నవరాత్రులలో వస్తుంది గనక రాత్రికి ఈ ఆకును కాల్చండి చాలు. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. తెల్లవారేసరికి మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి ఆదివారం రోజు ఈ ఆకును కాల్చండి. అలా కాల్చటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఆదివారం రోజున ఈ ఆకును కాల్చండి. జాతకంలో సమస్యలున్నాయని బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న వారు, తరచుగా అనారోగ్య బారిన పడేవారు, ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదు అని, ఇంట్లో గాలి ఆడనట్లు భయం భయంగా ఉంటుందని బాధపడేవారు, ఇలా మీకు ఏ సమస్యలున్నా ఈ పరిష్కారం చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజున తప్పకుండా ఈ ఆకును కాల్చండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చేసే పనుల్లో చక్కటి విజయాన్ని పొందగలుగుతారు. ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆదివారం రోజు ఏ ఆకును కాల్చాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చావుకు ముందు యముడు ఎటువంటి సందేశాలు లేదా సంకేతాలు పంపుతారో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం యమునా నది తీరంలోని ఓ గ్రామంలో విష్ణు శర్మ అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతడు ప్రతిరోజు నిష్టగా యముణ్ణి పూజించేవాడు. తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునేవాడు. మరణ భయం ఉండడంతో చావును దూరంగా ఉంచేందుకు యముడితో స్నేహంగా ఉండాలనుకునేవాడు. విష్ణు శర్మ పూజలకు మెచ్చిన యమధర్మరాజు అతడి స్నేహితుడిగా అంగీకరించాడు. ఒకసారి యముడు విష్ణువు శర్మతో మాట్లాడుతూ, పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు, చనిపోయిన వాడు తిరిగి జన్మించక తప్పదు, చావు నుంచి ఎవరు తప్పించుకోలేరు, శాశ్వత న్యాయమని తెలిపాడు. యముడి మాటలకు విష్ణు శర్మ స్పందిస్తూ, యమధర్మరాజా, నువ్వు నన్ను మీ మిత్రుడిగా అంగీకరించినందువలన నాకు ఈ చిన్న ఉపకారం చేయాలని కోరుతున్నాను. మరణం అనేది తప్పించుకోలేనిది కదా. అయితే నేను చనిపోయే ముందే నాకు సందేశం పంపు. అలా చేయటం వల్ల నా కుటుంబానికి అవసరమైన సదుపాయాలను సమకూర్చగలుగుతాను అన్నాడు. అందుకు అంగీకరించిన యముడు, మిత్రమా, మర్చిపోకు, సందేశం అందిన వెంటనే నువ్వు ఏర్పాటు చేసుకోవాలి అని హెచ్చరించి అదృశ్యమయ్యాడు. ఇది జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి. తన మరణానికి ముందే యముడు సందేశం పంపుతాడని విష్ణు శర్మ నమ్మకంతో ఉన్నాడు. అకాల మరణం సంభవిస్తుందనే భయం లేకపోవడంతో పూజాది కార్యక్రమాలన్నీ కూడా మానేశాడు. కొంతకాలానికి అతడి జుట్టు రంగు మారింది.
ఇప్పటి వరకు యముడు నుంచి విష్ణు శర్మకు సందేశం ఏదీ రాలేదు. దీంతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు విష్ణు శర్మ. మరికొద్ది సంవత్సరాలు గడిచాయి. విష్ణు శర్మకు ముసలితనం రావడంతో దంతాలు ఊడిపోయాయి. అయినా తన మిత్రుడి నుంచి ఎలాంటి సందేశము రాలేదు. కొద్ది కాలానికి అతడి చూపు మందగించింది. మరికొంతకాలం తర్వాత పక్షవాతం కారణంగా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి. ఇప్పుడు కూడా యముడి నుంచి అతడికి ఎలాంటి సందేశం అందలేదు. దీంతో అతడు తన మిత్రుడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఒకరోజు నిద్రలో ఉండగా ఆశ్చర్యకరంగా యమదూతలు కనిపించారు. దీంతో తన చావుకు సంబంధించి యముడి నుంచి ఏదైనా లేఖ వచ్చిందేమోనని ఇల్లంతా చూశాడు. కానీ ఎక్కడా ఆ ఉత్తరం కనిపించలేదు. యముడు మాట తప్పడంతో అతడికి కోపం వచ్చింది. కానీ ఇది రాత ముందు తల వంచక తప్పదు కదా. యమదూతలు తనను యమలోకం తీసుకొని వెళ్ళి యముడు ముందు నిలబెట్టారు. అతడిని చూడగానే యముడు చిరునవ్వుతో పలకరించాడు. దీంతో విష్ణు శర్మకు చిర్రెత్తుకొచ్చింది. యమ, నీవు మాట తప్పావు. మరణానికి ముందే లేఖ పంపుతానని చెప్పి పంపలేదు. ఇది నీవు న్యాయమా అని ప్రశ్నించాడు. విష్ణు శర్మ మాటలకు స్పందించిన యముడు, మిత్రమా, నీకు నేను ఒకటి కాదు 4 లేఖలు పంపాను అని బదులిచ్చాడు. అప్పుడు విష్ణు శర్మ తనకు ఒక లేఖ కూడా రాలేదని, బహుశా అవి దారి తప్పాయేమోనని అమాయకంగా అన్నాడు. దీనికి స్పందించిన యమధర్మరాజు, విష్ణు శర్మ, మేధస్సును ఉపయోగించు. నీ శరీరమే ఆయుధంగా, శారీరకంగా సంభవించే మార్పులే కాలంగా నీకు 4 సందేశాలు పంపాను. జుట్టు రంగు మారటం అనేది నేను పంపిన తొలి సందేశం. పళ్ళు ఊడటం రెండవది. చూపు మందగించడం, మంచం మీద నుంచి లేవకపోవడం అనేవి మిగతా 2 అన్నాడు. కాబట్టి మరణం గురించి ముందుగానే యముడు మనందరికీ ఈ విధమైన సందేశాలను పంపుతూనే ఉన్నాడు అనే విషయాన్ని అందరూ గ్రహించాలి. ఇక వీడియోలోకి వెళ్తే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే ఈ ఆదివారం చాలా శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ ఆదివారం రోజు ఒక ప్రత్యేకమైన ఆకును కాలిస్తే మీ జాతకం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ ఆకు ఏమిటి అంటే వేప ఆకు. అవును, ఈ ఆదివారం రోజు చక్కగా గుప్పెడు వేప ఆకులను తెచ్చుకోండి. ఉదయమే వేప ఆకులను తెచ్చుకొని ఎండలో బాగా ఎండబెట్టండి. బాగా ఎండ పడే చోట పెట్టి వదిలేయండి. వేప ఆకులతోనే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే, వేపాకులు అంటే త్రిమాతలకు ఇష్టం. లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతీదేవి వీరు ముగ్గురికి కూడా వేపాకులంటే ఇష్టం. వేపాకులకు మన సమస్యలను, కష్టాలను తొలగించే అద్భుత శక్తులున్నాయి.
అంతేకాదు, వేప ఆకులకు జాతక దోషాలను తొలగించగలిగే అతీత శక్తులు కూడా ఉన్నాయి గనక పగలంతా వేప ఆకులను ఎండబెట్టండి. మళ్ళీ ఈరోజు సాయంత్రం ఈ ఆకులను తీసి ఒక గిన్నెలో వేయండి. ధూపం గిన్నె ఉంటే దానిలో ఈ వేప ఆకులను లైట్గా నలిపివేయండి. చీకటి పడిన తర్వాత, అంటే 6 దాటిన తర్వాత ఈ వేపాకులను గిన్నెలో వేశారు కదా, గిన్నెలోనే కొంచెం సాంబ్రాణి పొడి కానీ గుగ్గిలం పొడి కానీ వేయండి. మీ దగ్గర ఏ పొడి ఉంటే ఆ పొడిని వేయండి. చివరిలో కొంచెం అనగా చిటికెడు పచ్చకర్పూరం పొడిని కూడా గిన్నెలో వేయండి. ఆ తర్వాత అగిపుల్ల సాయంతో గిన్నెలన్నీ కూడా వెలిగించినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా చూపించండి. బాత్రూమ్తో సహా అన్ని గదుల్లోనూ ఈ పొగను చూపించండి. ముందు పూజ గదిలో, కిచెన్లో, హాల్లో ఇలా గదులన్నిటిలో కూడా చూపించిన తర్వాత ఆఖరిలో బాత్రూంలో ఈ పొగను చూపించండి. అలా వేపాకును కాల్చి ఆ పొగను ఇంట్లో చూపించటం వలన మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. మిమ్మల్ని ఏ దుష్టశక్తి అయితే కష్టాలకు గురి చేస్తుందో ఆ దుష్టశక్తి కూడా పోతుంది. రాత్రికి రాత్రి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. తెల్లవారేసరికల్లా మీ ఇల్లు పాజిటివ్ ఎనర్జీ అని ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి సకల ఐశ్వర్యాలను ఇస్తుంది. ఈ పరిహారాన్ని ఈ ఒక్క ఆదివారం చేసి వదిలేయకుండా 3 లేదా 5 లేదా 7 లేదా 9 ఆదివారాల పాటు చేస్తే మరిన్ని అద్భుత ఫలితాలు వస్తాయి, మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ ఆదివారం రోజు ఇంట్లో ఈ ఆకులను కాల్చండి, మంచి ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మానవ జీవనానికి మనుగడకు ప్రధానమైనది డబ్బు. మనం అన్నిటికంటే ముఖ్యంగా డబ్బుకే మొదటి స్థానాన్ని ఇస్తాము. డబ్బును సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఇక్కడ ఈ రోజుల్లో డబ్బు అనేది సర్వసాధారణ విషయం అయిపోయింది. అయినా కూడా డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్పుల పాలవడం, వ్యాపారంలో నష్టం రావడం వంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుత రోజులలో డబ్బు లేక చాలామంది నష్టపోతున్నారు. ఎంత సంపాదించినా ఇంటి ఖర్చులకు చాలక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమయంలో అప్పు చేయడం మొదలుపెట్టి అప్పుల పాలవుతూ ఉన్నారు. దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అంతేకాకుండా కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం, గొడవలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇల్లు బాగోలేదని, నరదిష్టి ఉన్నదని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు పూర్వ ఆవాలు పరిహారాలు చేయడం వల్ల మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ఉప్పు ఆవాల గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఉప్పు అనేది దిష్టి తీయడానికి, చెడును తరిమి వేయడానికి అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఉప్పు ఆవాల పరిహారం చేయడం వలన నెగిటివ్ ప్రభావాలు మొత్తం నరదిష్టి వంటి వాటి నుంచి సులభంగా బయటపడగలుగుతూ ఉంటాము. చాలామందికి ఉన్నట్టుండి ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అది ఎందుకో కొంతమందికి అర్థం కాదు. అది గాలి రూపంలో కానీ, నకారాత్మక శక్తి రూపంలో కానీ, లేదా చెడు రూపంలో ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది. అటువంటి వాటిని గ్రహించలేక కొంతమంది హాస్పిటల్కి వెళ్ళడం, వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. దీని వలన ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ కొన్ని పరిహారాలు చిన్న చిన్నవిగా ఉంటాయి. అటువంటి వాటికి కూడా డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ విధానంగా డబ్బులు ఖర్చు కాకుండా మీరే ఇంట్లో ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదే విధానంగా ఎటువంటి సమస్యలకైనా సరే ఈ ఆవాలు మరియు ఉప్పు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మొదటిగా మన ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. గొడవ ఎందుకు జరుగుతుందో కూడా కొన్ని సమయాల్లో అర్థం కాదు. అదే విధానంగా నిద్రపోయే సమయంలో చెడు కలలు రావడం, కలలో ఏదో శక్తి కనిపించటం, భయంకరమైన కలలు రావటం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు ఆదివారం రోజు ఈ పరిహారాన్ని చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఇది చాలా ప్రాచీనమైన పరిహారమే కాకుండా మనం పాటించే పరిహారం కూడా. శాస్త్రాల్లో కూడా ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసేవారని, అంతేకాకుండా ఇప్పటికీ కూడా ఈ ఉప్పు ఆవాల పరిహారం ఆచరణలో ఉందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆదివారం రోజు ఉప్పు ఆవాల పరిహారం చేయండి. దీని వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఆవాలలో రెండు రకాల ఆవాలు ఉంటాయి. ఒకటి పసుపు రంగు ఆవాలు, రెండో నల్ల రంగు ఆవాలు. కాబట్టి మీరు ఎక్కువగా పసుపు రంగు ఆవాలను తీసుకోవడం వలన మీకు అనేక అన్ని పనులలో విజయం కలుగుతుంది. పసుపు రంగు ఆవాలను పెట్టకపోతే నలుపు రంగు ఆవాలను కూడా తీసుకోండి. తెలుపు రంగు ఆవాలను తీసుకోవడం వలన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, నరదిష్టి తొలగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆదివారం రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత మీ పూజా గదిని శుభ్రం చేసుకొని మీ కష్టాలు పోవాలని భగవంతుని ప్రార్థించుకోవాలి. ఆ తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకొని లేదా మట్టి ప్రమిదను తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పును తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆవాలను మరియు చిటికెడు పసుపును తీసుకోవాలి. ఇవి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపివేస్తాయి. ఆ మట్టి పాత్రను పట్టుకొని మీ ఇంట్లోని గదులు మొత్తం కూడా తిరిగిన తర్వాత మీ ఇంట్లోని హాల్లో ఎవరు చూడని చోట ఆ మట్టి పాత్రను పెట్టుకోవాలి. ఆ తర్వాత రోజు ఆ మట్టి పాత్రను ఉదయాన్నే నిద్ర లేవగానే తీసుకొని ఎవరు తిరగని ప్రదేశంలో లేదా పారే నీటిలో లేదా పచ్చని చెట్టు మొదట్లో వేయాలి. ఈ విధంగా చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా ఆదివారం రోజు చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి.
అదేవిధంగా చెడు గాలి ఉన్నవారు ఆదివారం రోజు సాయంత్రం కొన్ని ఆవాలు, ఉప్పు, పసుపును ఎడమ చేతితో తీసుకొని చెడు గాలి ఉన్నవారు పడమర వైపు నిలబడి ఇంట్లో పెద్దవారిని చేత దిష్టి తీయించుకోవాలి. తర్వాత దానిని నీటిలో పారవేయాలి. ఇలా చేయటం వలన మీరు ఆనందంగా ఉంటారు. మీరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే రేపు ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను చేయడం వలన మీరు అష్టైశ్వర్యాలతో మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు ఈ విధంగా ఈ పరిహారాన్ని చేసుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ పరిహారాన్ని ఒక్క ఆదివారం చేసి వదిలివేయకుండా.